ఓం పరబ్రహ్మణే నమః. సర్వేభ్యో నమః. సామవేదము పూర్వార్చికము ఆగ్నేయకాణ్డము ప్రథమ అధ్యాయము ప్రథమప్రపాఠకము యొక్క ప్రథమ అర్ధము ప్రథమాదశతి మొదటి మంత్రము. మంత్రం యొక్క ఋషి భరద్వాజ, దేవత అగ్ని, ఛందః గాయత్రి, స్వరః షడ్జః. మంత్రం యొక్క విషయము ప్రకాశం అనగా అంధకారం యొక్క నాశనము. మంత్రము ఓం అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషే. మంత్రంలో దేవత అగ్ని, అదేవిధంగా మొదటి శబ్దం కూడా అగ్ని. అగ్ని శబ్దంకు అర్థము జ్ఞానము, గమనము, ప్రాప్తి. అనగా పరంపిత పరమాత్మ జ్ఞానస్వరూపుడు, గమనస్వరూపుడు మరియు ప్రాప్తింపదగినవాడు. నిరంతరము జ్ఞానాన్ని అందిస్తూ, నిరంతరము ముందుకు నడిపిస్తూ, నిరంతరము ప్రాప్తించేటువంటి పరమాత్మ. ఆ పరమాత్మను జీవుడు వేడుకొనుచున్నాడు ఈ మంత్రం ద్వారా. అగ్నిశబ్దము వేదములందు చాలా ఎక్కువసార్లు తెలియజేయబడింది. ఆ అగ్నిశబ్దం ద్వారానే జీవుడు పరమాత్మను ఆహ్వానిస్తున్నాడు, వేడుకొనుచున్నాడు. హే అగ్నే, ముందుకు నడిపించే ప్రభు, తమరి యొక్క అగ్నినామమే వేదాలలో చాలా తరచుగా అగుపిస్తుంది. ఈ అగ్ని శబ్దము మానవ జీవనం యొక్క లక్ష్యముకు సంకేతమును ఇస్తుంది. ఏమనగా, నీవు మోక్షం వరకు చేరుకోవాలి. ఓ జీవుడా, నీవు నీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలి. చేరుకుంటావు ఎప్పుడు అనగా పరమాత్మ కృప వలన. అందుకే జీవుడు ప్రార్థన చేయుచున్నాడు, హే ప్రభో, తమరు ఆయాహి రండి, మరియు వీతయే మా యొక్క హృదయాంధకారమును ధ్వంసము చేయండి. హే పరంపిత పరమాత్మ, మీరు మా హృదయంలోకి రండి, మా హృదయంలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారమును ధ్వంసము చేయండి. వి అసనము దూరముగా విసిరివేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నాలో ఎలాంటి విధమైనటువంటి అజ్ఞాన అంధకారం ఉండకూడదు. ఆ విధంగా నా దరిదాపుల్లో కూడా లేకుండా ఉండునట్లు అత్యంత దూరంగా దానిని విసిరివేయండి. అనగా సంపూర్ణంగా అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని నాశనము చెయ్యండి. ఆ పరమాత్మ యొక్క ప్రకాశములో వృత్రుల యొక్క అంధకారం ఎక్కడా? వృత్రులు అనగా శత్రువులు. బాహ్య శత్రువుల కంటే జీవుని యందు ఉన్నటువంటి అగుపించకుండా దాక్కొని ఉన్నటువంటి శత్రువులు కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు. ఇవి అత్యంత ఘోరాతి ఘోరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి శత్రువులు. కాబట్టి ఈ శత్రువులు మనకు బయటకు కనిపించనివి. అలాంటి శత్రువులను నాశనం చేసేటువంటి శక్తి పరమాత్మ యందే కలదు. కాబట్టి అందుకే జీవుడు పరమాత్మను ఆహ్వానిస్తున్నాడు, పిలుస్తున్నాడు. హే పరమాత్మ, నీవు మా యొక్క హృదయం లోపలికి వచ్చి తిష్ట వేసుకున్నట్లయితే ఆ యొక్క నీ యొక్క జ్యోతి ద్వారా కామము భస్మీభూతమవుతుంది.
గృణానః గృణాతి హావయతి భక్తాన్ కళ్యాణవర్త్మని, మాకు కళ్యాణ మార్గం యొక్క ఉపదేశమిస్తూ హవ్యదాతయే ప్రీణయితవ్య హు ప్రీణనార్థే అపి భక్తుల యొక్క కర్మబంధనముల విచ్ఛేదంను చేయడం కొరకు ఉండుము. హే పరమాత్మ, నీ యొక్క భక్తులు ఎవరైతున్నారో ఆ భక్తుల యొక్క కర్మబంధనాలు విచ్ఛేదము చేసి మోక్షం వైపుకు నడిపింపము. అందుకొరకు నీవు సిద్ధంగా ఉండుము. భక్తులు కానివారు పరమాత్మ యొక్క పిలుపు ఎందుకు వింటున్నారు? ప్రభుపై శ్రద్ధతో ఎవరు వారికి కృపాపాత్రులు అవుతారో వారే హవ్యజీవులు, అనగా భక్తులు. వారే పరమాత్మను ఆహ్వానించేవారు, వారే పరమాత్మ యొక్క పిలుపును వినేవారు. హోత గొప్ప ఉపదేశకుడమైనటువంటి ఓ ప్రభో, మే శబ్దే ధాతుతో పరమాత్మను ఉపదేశకుడుగా చెప్పబడింది. కాబట్టి గొప్ప బోధకుడమైనటువంటి ఓ ప్రభో, బర్హిషి బర్హిస్ నష్టము చేయుట, దేని యందు వాసన మరియు అజ్ఞానము యొక్క అంధకారము నష్టమైపోయినదో ఆ హృదయాంతరిక్షములో తమరు నిసత్సి నిరంతరము విరాజిల్లుతారు. సర్వవ్యాపకుడవైన ఓ ప్రభు, నీ యొక్క దర్శనము పవిత్ర హృదయంలోనే జరుగును. కాబట్టి హే కృపాలు, నా యొక్క హృదయమును నేను నీ యొక్క నామము జపిస్తూ పవిత్రంగా చేసుకున్నాను. కాబట్టి నా హృదయం లోపలికి రండి, వచ్చి తిష్టవేయండి. ఆ విధంగా తిష్టవేసి ఆ విధంగా మాయందు లేదా మా యొక్క హృదయములో కూర్చొని మాలో ఉన్నటువంటి అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని దూరం చేసి మాలో ఉన్నటువంటి ఘోరాతి ఘోర శత్రువులను సంహరించి మమ్మల్ని పవిత్రులుగా చెయ్యము, మమ్మల్ని మోక్ష మార్గంలో తీసుకెళ్ళుము. ఆ విధంగా నిరంతరము మాకు ప్రేరణను ఇస్తూ ఉండుము.
పరమాత్మ రూప అగ్ని మా యొక్క హృదయాంతరిక్షములో స్థిరమై మాకు గొప్ప కళ్యాణము చేయగలదు. అందుకే అందరూ అతనిని ఆహ్వానించాలి. అందరి హృదయాలలో పరమాత్మ ముందే విరాజమానమై ఉన్నాడు. అయినప్పటికీ ప్రజలు అతనిని విస్మరించియున్నారు. ఆ కారణంగా పరమాత్మ ప్రజల హృదయాలలో ఉండి కూడా లేనటులే. అందుకు అతనిని మళ్ళీ ఆహ్వానించడం జరుగుతుంది. ఆహ్వానించకుండా ఆహ్వానించడం అనగా పరమాత్మను స్మరించడము, ప్రతి పదార్థమందు పరమాత్మ యొక్క స్వరూపాన్ని చూడడము, ప్రతి పదార్థము లోపల పరమాత్మ యొక్క ప్రకాశాన్ని వెతకడము, ప్రతి పదార్థం లోపల పరమాత్మ యొక్క ఉనికిని, సత్తాన్ని చూడడం. ఆ విధంగా నిరంతరము పరమాత్మ యొక్క సత్తాను చూస్తూ తనను నాలోనే ఉన్నాడు, నేను అతనిలో ఉన్నాను అనే భావనతో సమర్పితమైపోయి మనము ఉన్నట్లయితే పరమాత్మను ఆహ్వానించడం అవుతుంది. కాబట్టి మనము ఎంతసేపు పరమాత్మను అనగా జీవుడు పరమాత్మను ఎప్పుడు బయట పదార్థాల్లో పొందేందుకు ప్రయత్నం చేస్తాడు. బయట పదార్థాల్లో కూడా ఉన్నాడు పరమాత్మ. అయినప్పటికీ పరమాత్మను పొందడం అనేది నీవు అనగా జీవుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడనే పొందగలడు. కాబట్టి తను ఉన్న స్థానములోనే పరమాత్మను పొందేందుకు ప్రయత్నము చెయ్యాలి. తను ఉన్నటువంటి స్థానములోనే పరమాత్మ యొక్క సత్తాను చూడాలి. అప్పుడే పరమాత్మ మన యొక్క పిలుపును వింటాడు. అప్పుడే మనమును పరమాత్మ యొక్క ఉపదేశాన్ని వినగలుగుతాము. అందుకే హే ప్రియమైన పరమాత్మన్, స్తుతించబడుతూ నా వైపుకు రా. నాయందు నీ యొక్క జ్ఞానప్రకాశ రూపముతో వ్యాప్తి చెందు. ఎందుకనగా పరమాత్మ, నీవు చేతనుడవు మరియు నేను కూడా చేతనుడను. చేతనము చేతనముతోనే ప్రేమించబడును. చేతనముకు చేతనమే మిత్రత కలుగును. చేతనముకు చేతనము సజాతీయము. చేతనముకు చేతనముతోనే ఆత్మీయత కలుగుతుంది. దయచేసి నా హృదయ గృహములోకి రా.
విరాజమానుడవై నన్ను నీ వాణ్ణిగా చేసుకొని నా సమర్పణను స్వీకరించు. నేను నీకు అర్పితము, స్వీకరించు. సమర్పితుడను. నన్ను నీ స్వరూపముతో ప్రభావితము చేయుము, జ్ఞానప్రకాశముతో ప్రతిభాషింపచేయుము. ఆత్మన ఆత్మానం అభిసంవివేశ. యజుర్వేదము 32వ అధ్యాయము 11వ మంత్రము. స్వ ఆత్మతో నేను పరమాత్ముడైన నీయందు సమావిష్టమగుదును. ఈ నా ఆకాంక్షను పూరించుము హే పరంపిత పరమాత్మ. సజాతీయులమైనటువంటి చేతనులమైనటువంటి మనమిద్దరము ఒక్కటి కాబట్టి హే పరమాత్మ, భేదం ఏంటి అంటే నీవు సర్వవ్యాపకుడవు, సర్వజ్ఞుడవు, సర్వాంతర్యామివి. నేను ఏకదేశినని, అల్పజ్ఞుడను, అంతటా లేనివాడను. కాబట్టి హే పరమాత్మ, అంతటా ఉన్నటువంటి నీవు నాయందు నాలోనే ఉన్నావు. కాబట్టి నా యొక్క సమర్పణను స్వీకరించి మా యొక్క అంధకారంను దూరం చేసి మాలో జ్ఞానప్రకాశాన్ని నింపుము. ఈ నా యొక్క కోరికను పూరింపుము. మీ యొక్క సాక్షాత్కారముతో మీ సంపర్కంలోకి వచ్చి శక్తి సంపన్నుడను అయ్యి నేను ఈ మంత్రము యొక్క ఋషి భరద్వాజుడను నాయందు శక్తిని నింపుకునేవాడను అగుదును. హే పరంపిత పరమాత్మ, నీవు సర్వశక్తిమంతుడవు, నేను శక్తిహీనుడను. నీవు సర్వజ్ఞానస్వరూపుడవు, నేను అజ్ఞానుడను. నీవు సర్వవ్యాపకుడవు, నేను ఏకదేశి. నీవు సర్వాంతర్యామి, నేను ఎందులో ఉండలేను. నీయందు నేను ఉన్నాను, నాయందు నీవు ఉన్నావు. సర్వాంతర్యామి అయినటువంటి నీవు ప్రతి జీవిని నీవు తెలుసుకోదగిన వాడవు. నీ యొక్క జ్ఞానం అనంతమైంది. కాబట్టి హే పరంపిత పరమాత్మ, అనంతమైనటువంటి జ్ఞానసాగరం నుండి ఒక బిందువును మాకు అందించుము. ఆ బిందువు ద్వారా మేము నీ యొక్క ప్రకాశాన్ని పొంది, నీ యొక్క జ్ఞానాన్ని పొంది మేము ఆనంద స్వరూపులం అగుదుము. మేము మా యొక్క లక్ష్యాన్ని పూర్తి చేసుకునే వారం అగుదుము. కాబట్టి ఆ విధంగా నీ యొక్క శక్తిని మాకు అందించి భరద్వాజుడను చెయ్యుము. హే పరంపిత పరమాత్మ, ఈ నా కోరికను నీ నా ఆకాంక్షను దయచేసి పూర్తి చేయుము. భావార్థము: హృదయములో పరమాత్మ ప్రకాశము కలగగానే అంధకారము నష్టమైపోతుంది. ఈ ప్రకాశమయ హృదయములో సన్మార్గముకు ప్రేరణను ఇస్తూ పరమాత్మ భక్తుల యొక్క కర్మ బంధనములను విచ్ఛేదము చేస్తారు. వాసనాశూన్యమైన హృదయములోనే ఆ మహోపదేశకుని యొక్క ప్రేరణ వినబడుతుంది. పరమాత్మ యొక్క ప్రేరణను తెలుసుకోవాలి, ప్రేరణను పొందాలి లేదా వినాలి అంటే మా యొక్క హృదయాలను మేము వాసనాశూన్యంగా, ఎలాంటి కామవాసనలు, ఎలాంటి శత్రువులు లేకుండా అత్యంత పవిత్రంగా చేసుకోవాలి. ఎప్పుడైతే మా యొక్క హృదయాలు పవిత్రమవుతాయో అప్పుడు పరమాత్మ యొక్క ప్రేరణ వినబడుతుంది. కాబట్టి హే పరమాత్మ, అందుకు కూడా మేము పవిత్రులంగా కావాలి, మా యొక్క హృదయం పవిత్రం కావాలి, ఆ విధంగా చేసుకోవాలి అంటే హే పరమాత్మ, నీ యొక్క సహాయత లేకుండా మేము చేసుకోలేము. నీ సహాయత లేకుండా మేము మాయందు ఉన్నటువంటి వృత్తులను, శత్రువులను దూరం చెయ్యలేము. కాబట్టి హే పరమాత్మ, నీ యొక్క శక్తిని, నీ యొక్క సహాయతను, నీ యొక్క జ్ఞానాన్ని అందిస్తూ మమ్మల్ని నిరంతరము ముందుకు నడిపించుము. ఇదే మా యొక్క ప్రార్థన. ఓం.